హాయ్ పిల్లలు, ఈ కథ మీకోసం. ఓ అడవిలో చిన్న చీమ చాలా వేగంగా పరిగెడుతోంది. దాన్ని ఒక కుందేలు ఆపి, చీమా చీమ ఎందుకలా పరిగెడుతున్నావు అని అడిగింది. ఒక పెద్ద జీవిని చూశాను, అది నాకన్నా చాలా పెద్దది, నన్ను తినేస్తుందేమోనన్న భయంతో పారిపోతున్నాను అంది. అమ్మో, అంత పెద్దదా? దానివల్ల నా ప్రాణాలు కూడా ప్రమాదమేమో అనుకుంటూ చీమతో పాటు కుందేలు కూడా పరుగు మొదలుపెట్టింది. వీటిని చూసి ఓ జింక ఎందుకలా పరిగెడుతున్నారు అని ప్రశ్నించింది. విషయం చెప్పింది చీమ. అవునవును అంటూ కుందేలు వంతపాడింది. దాంతో భయపడ్డ జింక కూడా పరుగు మొదలుపెట్టింది. వీటిని చూసిన ఒక గుర్రం విషయం ఏంటని అడిగింది. ఆయాసపడుతూనే చెప్పి చీమ, కుందేలు, జింక మళ్ళీ పరుగులంకించుకున్నాయి. అమ్మో, ఆ పెద్ద జీవితో నాకు కూడా ప్రమాదమేమో అనుకుంటూ గుర్రము కూడా పరుగు అందుకుంది. ఇలా చాలా జంతువులు వీటితో పాటు పరిగెత్తటం ప్రారంభించాయి. ఆఖరుకు ఈ జీవులు ఒక ఏనుగు కంటపడ్డాయి. ఎందుకలా మీరు పరిగెడుతున్నారు అని అది వాటిని అడిగింది. అన్ని జంతువులు చీమ వైపు చూపించాయి. మొదట కుందేలుకు చెప్పిన మాటే ఏనుగుకు చెప్పింది చీమ. దాంతో ఆ ఏనుగు కూడా మిగతా జంతువులతో పాటే పరిగెత్తటం ప్రారంభించింది. కొంత దూరం వెళ్ళగానే, అవును, అసలు ఇంతకీ నువ్వు ఏ జంతువును చూసావు అని చీమని అడిగింది. అది పెద్ద గండు చీమ, నన్ను చంపి తినేస్తుందా అన్నట్లు నా వైపే వేగంగా వస్తోంది. అందుకే భయమేసి ఇలా పరిగెత్తటం ప్రారంభించాను అంది. అంతే, అక్కడున్న కుందేలు, జింక, ఏనుగు, ఇతర జీవులన్నీ చీమను కోపంగా చూశాయి. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? గండు చీమ ఎక్కడైనా మమ్మల్ని తింటుందా? అనవసరంగా భయపెట్టావు అన్నాయి. అది నన్ను తింటుందేమో అన్నాను, కానీ మిమ్మల్ని తింటుందని నేను ఎక్కడ చెప్పాను? మీరే నాతో పాటు పరిగెత్తారు అంది చీమ. అవును, నిజమేగా అనుకున్నాయి అక్కడున్న జంతువులన్నీ. అసలు విషయం పూర్తిగా తెలుసుకోకుండా తెలివి తక్కువగా పరిగెత్తినందుకు సిగ్గుపడ్డాయి. తర్వాత కాసేపటికి నవ్వుకున్నాయి. చీమ మాత్రం మళ్ళీ పరుగందుకుంది. సమాప్తం.